నెల్లూరు జిల్లా ఆత్మకూరు నియోజకవర్గ అభివృద్ధికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నాయకత్వంలోని కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి పేర్కొన్నారు. ఆత్మకూరు నియోజకవర్గంలోని పలు అభివృద్ధి కార్యక్రమాల్లో ఆదివారం ఆయన పాల్గొన్నారు. ఆత్మకూరు రూరల్ మండలంలోని వాసిలి గ్రామంలో నలభై తొమ్మిది లక్షలతో నిర్మించనున్న సీసీ రోడ్డుకు ఆయన శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా టీడీపీ రూరల్ అధ్యక్షులు సుంకర పెంచల చౌదరి అధ్యక్షతన మంత్రికి ఘనంగా స్వాగతం పలికారు. శంకుస్థాపన అనంతరం మంత్రి ఆనం మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చేనాటికి గత ప్రభుత్వం పదిన్నర లక్షల కోట్లు అప్పు చేసిందన్నారు. అయినా అభివృద్ధి శూన్యమన్నారు. ప్రతి సంవత్సరం గత ప్రభుత్వం చేసిన అప్పులకు లక్షా నలభై వేల కోట్ల రూపాయలు వడ్డీ కట్టాల్సి వస్తుందన్నారు. ఆత్మకూరు మండలంలో నూట నలభై ఒక్క సీసీ రోడ్లకు ఎనిమిది కోట్ల పదహారు లక్షల రూపాయలు మంజూరు చేశామన్నారు. వాసిలి గ్రామంలో ఎస్టీ కాలనీలో తాగునీటి కొరకు డెబ్బై లక్షల తాగునీటి స్కీమును మంజూరు చేశామన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ బి పావని, తహసీల్దార్ పద్మజ కుమారి, టీడీపీ రూరల్ మండల అధ్యక్షులు సుంకర పెంచల చౌదరి, రాష్ట్ర మహిళా నాయకురాలు పులిమి శైలజారెడ్డి, ఇతర నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నలభై ఒక లక్ష నలభై వేల కోట్ల రూపాయలు ప్రతి నెల ఈ ఒక్క సంవత్సరమే నలభై వేల కోట్ల రూపాయల వడ్డీ తిరిగి చెల్లించాం. ఇంకా లక్ష కోట్ల వడ్డీ బకాయే ఉంది. ఇవన్నీ చేస్తూనే ఈరోజు ప్రతి మాట నెరవేర్చుకుంటున్నాం. మనం సూపర్ సిక్స్ పథకాన్ని అమలు చేశాం. ఎన్నికలకు ముందు చెప్పాం, ఇప్పుడు అమలు అవుతూ ఉంది. రాష్ట్రం అంతా ముప్పై ఒకటి పండుగ వాతావరణం, వృద్ధాప్య పెన్షన్లు కానీ, వితంతు పెన్షన్లు కానీ, వికలాంగుల పెన్షన్లు కానీ, అలాగే అనారోగ్య పెన్షన్లు కానీ, ఇవన్నీ కూడా ముప్పై ఒకటో తారీఖు ఉదయమే పెన్షన్ల పంపిణీ ఉంటుంది అని చెప్పి మీకు మనం చేస్తున్నాం. అభివృద్ధి అభివృద్ధి అనేది రోడ్లు, త్రాగునీరు, అలాగే గ్రామాల్లో ఉన్నటువంటి ప్రభుత్వ భవనాలు ఒకటొకటిగా మెరుగుపరుచుకుంటూ వస్తున్నాం. ఇవాళ రోడ్లు వేసే కార్యక్రమంలో ఈరోజు శంకుస్థాపన చేసే కానీ, ఇప్పటికే సిమెంట్ రోడ్లు మంజూరు చేసినవి కానీ ఎనభై ఏడున్నర లక్షల సీసీ రోడ్లు వాసిలి గ్రామ పంచాయతీలో మన ప్రభుత్వం వచ్చాక ఇవ్వడం జరిగింది. ఈ ఒక్క రోజే ఈ రోజు చేసేటువంటి దాదాపుగా నలభై తొమ్మిది లక్షల రోడ్డు, ఈ రోడ్డు జాతీయ రహదారి నుంచి గ్రామంలోకి వెళ్ళేటువంటి సిమెంట్ రోడ్డు ఆత్మకూరు మండలంలో నూట నలభై ఒక్క పనులు మంజూరు చేశాం. ఎనిమిది కోట్ల పదహారు లక్షల రూపాయలతో ఈరోజు ఆత్మకూరు రూరల్ మండలంలో సిమెంట్ రోడ్లు పనులు మంజూరు చేయడం జరిగింది. ఆత్మకూరు నియోజకవర్గం అంతా కానైతే ఏడు వందల అరవై ఒక్క పనులు మంజూరు చేశాం మనం వచ్చాక ఈ సంవత్సరం రోజులు. గత ప్రభుత్వాల్లో ఈ పనులు జరిగి ఉంటే ఇవాళ మనకి అవకాశం ఉండదు, కానీ వాళ్ళు చేయలేకపోయారు కాబట్టి ఇవాళ ఒక్కటే సంవత్సరం ఏడు వందల అరవై ఒక్క పనులు మంజూరు చేసి సిమెంట్ రోడ్లు, యాభై ఒక్క కోట్ల డెబ్బై రెండు లక్షల రూపాయల సీసీ రోడ్లు ఆత్మకూరు నియోజకవర్గంలో పనులు జరుగుతూ ఉన్నాయి. కొన్ని పూర్తయినాయి, ఇంకా పనులు జరుగుతున్నాయి, కొన్ని మొదలు పెట్టాల్సినవి ఉన్నాయి. ఇవన్నీ కూడా పూర్తి చేయడం జరుగుతుంది. ఇవాళ మంచినీళ్ళ స్కీమ్ మంజూరు చేసి ఇవ్వడం జరుగుతూ ఉంది. అలాగే ఆత్మకూరు మండల పరిధిలో మంచినీళ్ల స్కీములు జలజీవన్ మిషన్ అనేటువంటి ఒక పథకం కింద పంతొమ్మిది కోట్ల పదిహేను లక్షల డెబ్బై తొమ్మిది వేల రూపాయలతో డెబ్బై ఆరు పనులకి టెండర్లు పిలిచాం. టెండర్లు కూడా పూర్తయ్యాయి. ఈ సంవత్సరం ఆ పనులు కూడా మొదలు పెట్టిస్తానని చెప్పి మీకు మనవి చేస్తున్నాం. ఈ జేజేఎం అనేటువంటి పథకం కింద మంచినీళ్ల స్కీములు మన నియోజకవర్గంలో మూడు వందల ముప్పై ఆరు పనులు మంజూరు చేశాము. మొత్తం ఆత్మకూరు నియోజకవర్గంలో అరవై ఐదు కోట్ల ఎనభై ఎనిమిది లక్షల రూపాయలు సుపరిపాలనా వ్యవస్థని.